హలో హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వచ్చేసి ఎగ్ కర్రీ చేయబోతున్నాను. ఆల్రెడీ ఎగ్స్ అయితే బాయిల్ అవుతున్నాయండి. ఇప్పుడు కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలో ఆయిల్ వేసుకొని అది మంచిగా వేడైన తర్వాత మనం ముందుగా పొట్టు తీసి పెట్టుకున్న ఎగ్స్ వేసి ఎగ్స్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎగ్ ఫ్రై చేసి కర్రీ వండమని మా వారు ఎప్పటి నుంచో అడుగుతున్నారు. అందుకే ఈరోజు ఎగ్ ఫ్రై చేసి కర్రీ చేయబోతున్నా. ఇలా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, చిల్లీస్ వేసి సరిపడా సాల్టు, కొంచెం అంత పసుపు వేసి అంతా బాగా మిక్స్ చేసుకొని ఉల్లిపాయలన్నీ కూడా బాగా మగ్గించుకోవాలి. ఇలా అంత మంచిగా మిక్స్ చేసుకుంటూ ఉల్లిపాయలు మగ్గించుకోవాలి. సాల్ట్ ముందు వేయడం వల్ల ఉల్లిపాయలు కొంచెం తొందరగా మగ్గుతాయి. ఇలా మూత పెట్టుకొని ఉల్లిపాయలు బాగా మగ్గించాలి. ఇలా బాగా మగ్గిన తర్వాత దానిలో కొంచెం అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అంతా కూడా మంచిగా కలుపుకొని ప అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉన్న పచ్చి వాసన పోయేంత వరకు కొద్దిసేపు కలుపుకుంటూ మగ్గించుకోవాలి. తర్వాత మనం ముందు కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటోస్ వేసి అవి కూడా కలిపి అవి కూడా మగ్గేంత వరకు బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇప్పుడు కర్రీకి సరిపడా కారం వేసి అది కొద్దిసేపు కారం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ముందుగా నానబెట్టుకున్నటువంటి చింతపండు పులుసు పోసి కర్రీ అంతా బాగా కలిపి అది మంచిగా తెరలే వరకు ఉడికించుకోవాలి. ఇలా మంచిగా తెరులుతున్నప్పుడు ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ దీనిలో వేసి కర్రీని బాగా ఉడికించుకోవాలి. ఒకసారి బాగా కలిపి మంచిగా మూత పెట్టి కర్రీ అంతా దగ్గరకు అయ్యే వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా చెక్ చేసుకుంటూ ఉడికించాలి. ఇప్పుడు దీనిలో కొంచెంగా గరం మసాలా కూడా వేసి కర్రీ ఆ స్మెల్ అంతా కొంచెం గరం మసాలా అదంతా కర్రీకి పట్టేలాగా మూత పెట్టి కొద్దిసేపు ఉడికించాలి. ఇలా కొద్దిసేపు ఉడికిన తర్వాత ఫైనల్గా కొంచెం అంతా కరివేపాకు వేసుకొని ఇది కూడా కర్రీకి స్మెల్ అంతా కొంచెం మంచిగా పట్టే వరకు ఉంచి ఉడికించుకొని స్టవ్ కట్ చేసుకోవడమే. కర్రీ అయితే చాలా బాగుందండి. ఎగ్ కర్రీ అంటే నాకు చాలా ఇష్టం. ఎగ్ కర్రీ అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. ఎగ్ కర్రీ అయితే నాకు చాలా ఇష్టం. కర్రీ చాలా బాగా వచ్చింది. మీరు ఎలా సింపుల్గా ఒకసారి ట్రై చేయండి. Okay friends, bye.